హలో అందరికీ welcome back to our channel. నేను మీ సుమన్. ఈరోజు చాలా సింపుల్గా మనం వెంకీతో Venkateswara Swamy drawing చేయబోతున్నాం. చాలా సింపుల్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో ఎవరైనా వెంకీ అని పేరు వాళ్ళు ఉంటే వాళ్ళకి వెంటనే వీడియో షేర్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా నేను వెంకీ అని ఈ విధంగా రాసుకున్నాను. తర్వాత కీతో మనం డ్రాయింగ్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం ఈ కీతో మనం Venkateswara Swamy drawing స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనకి కీ ఆకారంలో మనకి ఎస్ కూడా కనిపిస్తుంది. ఈ ఎస్ ఈ విధంగా కనిపిస్తుంది కదండి. సేమ్ దానికి ఆపోజిట్గా ఇంకొక ఎస్ అని కూడా మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఇలా డ్రాయింగ్ చేసుకోవడం బట్టి మనకి Venkateswara swamy తల దగ్గర ఉండే రెండు బంగారపు చక్రాలు అనేవి ఉంటాయండి. ఈ విధంగా నేను కీతో ఆపోజిట్గా ఎస్ ఒకటి గీశాను. దీని మధ్యలో కూడా మనం చిన్నగా రౌండ్ షేప్లో మనం రెండు రౌండ్స్ అయితే డ్రాయింగ్ చేసుకుందాం. ఎక్స్ట్రా డిజైన్స్ ఏంటి పెట్టద్దు, నార్మల్గా డ్రాయింగ్ చేయండి. ఎక్స్ట్రా డిజైన్స్ పెట్టడం వల్ల ఏంటంటే క్లమ్జీ అయిపోద్ది. క్లమ్జీ అయిపోతే మనకి డ్రాయింగ్ సరిగ్గా అర్థమవుతుంది, చూడడానికి కూడా అందంగా ఉండదు. అందుకే నేను సింపుల్గా మీకు లేఅవుట్ అయ్యి చూపిస్తాను నేను. ఇప్పుడు కీతో మనం ఈ విధంగా Venkateswara swamy తల దగ్గర ఉండే చక్రాలను అయితే చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం వేతో కూడా చాలా సింపుల్గా ఇప్పుడు డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. చూసుకుంటే మనకి వేలో మనకు ఒక సంఖ్య కూడా కనిపిస్తుంది. అదేంటంటే 3. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఆపోజిట్లో కూడా ఒక 3 సంఖ్యని ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్ డ్రాయింగ్ మీకు? సేమ్ అటువైపు ఎలా వచ్చిందో ఇటు సైడ్ కూడా సేమ్ అలానే వచ్చింది. Venkateswara swamy చెవుల దగ్గర రెండు ఉంటాయి కదండి బంగారపు చక్రాలు. ఈ విధంగా మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకున్నాం. కొంతమంది బిగినర్స్కి అయితే ఏ డ్రాయింగ్లో ఎలాంటి డిజైన్స్ వేయాలనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. నేనైతే చాలా సింపుల్ డిజైన్ అయితే మీకు నేను చెప్తాను. నేను చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం చిన్న చిన్న గీతల్ని ఈ విధంగా సెంటర్లో మనం 1 by 1 1 by 1 ఈ విధంగా చాలా సింపుల్గా మనం గీసుకుంటే మనకి డ్రాయింగ్ చాలా సింపుల్గా మరియు అంతే అందంగా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీరు సింపుల్గా చిన్న చిన్న లైన్స్ అయితే డ్రాయింగ్ చేసుకోండి. చూడండి, మనకి లుక్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, డిజైన్ కూడా కనిపిస్తుంది, అలాగే డ్రాయింగ్ కూడా అందంగా కనిపిస్తుంది. ఇలా ఉండాలి. కొంతమంది బిగినర్స్ ఏంటంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి అంటే హెవీ డిజైన్స్ వేయడం వల్ల ఏంటంటే డ్రాయింగ్ లుక్ అనేది మనకు సరిగ్గా రాదు. చూడండి, ఇప్పుడు ఏ విధంగా నేనైతే లైన్స్ పెట్టుకున్నానో ఆ సేమ్ అలానే ఇక్కడ అక్కడ అక్కడ కూడా సేమ్ ఈ విధంగా డిజైన్స్ మనం వేసుకుందాం. డిజైన్స్ అయితే ఏం చేంజ్ చేయొద్దు, రెండు ఈక్వల్గా మనకి డిజైన్స్ ఉండాలి. సెంటర్లో అయితే నేను చిన్న చిన్న ఈ లైన్స్ గీసుకోవడం వల్ల ఏంటంటే మనకి డ్రాయింగ్ చాలా అందంగా కనిపిస్తుంది, అలాగే వేయడానికి కూడా మీకు చాలా సింపుల్గా ఉంటుందని చెప్పి నేను ఈ విధంగా ప్లానింగ్ చేశాను. సేమ్ ఇటువైపు ఎలా వేసుకున్నామో సేమ్ అటువైపు కూడా అలాగే వేసుకుందాం.
వే అక్షరంలో మిగిలిన సున్నాని మనం చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి ఒకవైపు శంఖం ఒకవైపు చక్రం ఉండేటట్టుగా మనం డ్రాయింగ్ చేసుకుందాం. దీంతో మనకి ప్లస్ అయింది ఏంటంటే చక్రం. చాలా సింపుల్గా మనం చక్రం డ్రాయింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఏం లేదండి, సెంటర్లో మనం ప్లస్ అని పెట్టుకుందాం ముందుగా, తర్వాత అలానే ఇంటూ కూడా పెట్టుకుందాం. చూడండి, చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి చక్రాన్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకున్నాం. అలాగే దానికి అవుట్లైన్ కూడా ఒకటి డ్రాయింగ్ చేసుకుందాం. అవుట్లైన్ వేయడం వల్ల ఏంటంటే మనకి చాలా ఫైన్గా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, వెంకటేశ్వర స్వామి పేరుతో మనం చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి డ్రాయింగ్ అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం పైన కొంచెం ఎడ్జ్ భాగాన్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా ఉంది. మీకు నచ్చిన డిజైన్స్ వేసుకోండి, కానీ సింపుల్గా అది అందంగా ఉండేటట్టు చూసుకోండి. మేబీ మీకైతే ఈ డిజైన్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. చక్రానికి మనం ఈ విధంగా డిజైన్స్ వేస్తే చాలు, హెవీ డిజైన్స్ వేయొద్దు, మనకి డ్రాయింగ్ కన్ఫ్యూజన్గా ఉంటుంది. కీలో మనకి పై భాగం మిగిలి ఉందండి. ఈ పై భాగాన్ని మనం సేమ్ ఇక్కడ కాపీ చేసుకుందాం. కాపీ చేసుకోవడం వల్ల మనకి ఇంకా ఇంకొక డిజైన్ అయితే యాడ్ అవుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్. చూడండి, మనకి అక్షరాలలో చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ మనం కనిపెట్టాలి అంతే. సేమ్ ఇది ఎలా చేసామో దాన్ని కూడా మనం ఆ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుందండి. ఎక్స్ట్రా డిజైన్స్ అయితే నేను వాడట్లేదు. వెంకీ అని పేరుతో మనం ఇప్పుడు డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చూడండి, ఈ దీర్ఘాన్ని కూడా మనం ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. చూడండి, రెండు ఈక్వల్గా ఉన్నాయి, కొంచెం ఓవర్లాప్ ఉంటే అదేం ప్రాబ్లం కాదు. ఇప్పుడు మనం చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి కిరీటాన్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకుందాం. ముందుగా చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి కిరీటాన్ని డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది కిరీటం కూడా. జస్ట్ నేను ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా ఫాలో అవ్వండి చాలు. చాలా సింపుల్గా మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఇలా కిరీటాన్ని మనం ముందు భాగాన్ని ఈ విధంగా కొంచెం డిజైన్గా మనం తయారు చేసుకుందాం. మనం ఒక ఏని పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మనం ఏని డ్రాయింగ్ చేసుకున్నాం కదండి. అలాగే దానిపైన ఇంకొక ఏ కూడా డ్రాయింగ్ చేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. దానిపైన చిన్నగా శంఖం మాదిరి ఈ విధంగా పెట్టుకుందాం. ఇప్పుడు ఏ ఎడ్జ్ భాగాన్ని ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు ఏతో మనం చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి కిరీటాన్ని డ్రాయింగ్ చేసుకున్నాం. కొంచెం డిజైన్స్ యాడ్ చేద్దాం దీంట్లో. చూడండి, ఇలా లైన్స్ పెట్టుకోండి, 1 by 1 lines ఇలా పెట్టుకుంటే మనకి డిజైన్ చాలా సింపుల్గా ఉంటుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి లైన్స్ పెట్టుకోండి, ఎందుకంటే దాని మధ్యలో కూడా మనం గీతల్ని వర్టికల్గా హార్జెంటల్గా మనం గీసుకుంటే డిజైన్ అనేది ఇంకా చాలా అందంగా కనిపించడంతో పాటు వెంకటేశ్వర స్వామి కిరీటం చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా లైన్స్ పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత సింపుల్గా ఈ బాక్స్ ఉన్నాయి కదండి, ఈ బాక్స్లో మనం చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. నేనైతే శాంపిల్ కోసం కొన్ని డిజైన్స్ అయితే మీకు చాలా సింపుల్గా నేర్పించాను. మీరు ఈ డిజైన్ని ఏ డ్రాయింగ్స్లో కూడా చాలా సింపుల్గా వినియోగించుకోవచ్చు. చాలా సింపుల్, అంతే. సింపుల్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటివి ఇంకెన్నో వీడియోస్ మీకు చాలా సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. నేను ఎటువంటి సమ్మర్ క్లాస్ కానీ లేదా ఎక్స్ట్రా డ్రాయింగ్ క్లాసులు కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తెలుగు ఛానల్లో మన తెలుగులో చెప్తుంటాను నేను. తెలుగు వర్డ్స్తో కూడా చేస్తాను, ఇంగ్లీష్ వర్డ్స్తో కూడా చాలా డ్రాయింగ్స్ అయితే మనం చేసాము. ఇదివరకు మీరు షార్ట్స్ వీడియోలో చాలా మంది చూసుంటారు. చూసారా, మొదటి ఏలో మనం డిజైన్ ఈ విధంగా వేసుకున్నాం కాబట్టి రెండో ఏలో కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేద్దాం. ఎందుకంటే రెండు మనకి కలకూడదు, డిఫరెంట్గా ఉండాలి. ఇక్కడ లైన్స్ పెట్టుకున్నాం కదండి, మధ్యలో ఇంకొక లైన్ పెట్టేద్దాం. ఈ బాక్స్లో చిన్న డాట్స్ ఈ విధంగా పెట్టుకుందాం. అలాగే పైన కూడా సేమ్ ఇలానే డాట్స్ పెట్టుకుందాం. అంటే డిజైన్స్ మొత్తం క్లమ్జీ అవ్వకూడదు. ఇక్కడ ఈ లైన్స్ మనం ఈ విధంగా మధ్యలో, తర్వాత అటువైపు ఇటువైపు శంఖం మాదిరి ఈ విధంగా మనం డిజైన్ పెట్టుకుంటే కిరీటం అనేది సింపుల్గా మరియు చూడడానికి అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు చాలా సింపుల్గా తేజవంతమైన ప్రకాశవంతమైన వెంకటేశ్వర స్వామి ఫేస్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకుందాం. మనం ఈ రౌండ్ షేప్లో ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రౌండ్ షేప్లో మధ్య భాగంలో మనం ఒక చిన్న లైన్స్ అయితే డ్రాయింగ్ చేసుకుందాం. ఈ లైన్ నేను ఎందుకు గీసుకున్నానంటే వెంకటేశ్వర స్వామి నామాల్ని మనం డ్రాయింగ్ చేయబోతున్నాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి నామాలు ఎప్పుడు కూడా ఫేస్కి సగం భాగం వరకు వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి. ఈ విధంగా వి షేప్లో మనం ఫేస్కి సగం భాగంలో డ్రాయింగ్ చేసుకున్నాం. మధ్యలో నామాన్ని మనం ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం, వాటర్ డ్రాప్ లాగా. ఇప్పుడు మనం స్వామివారి ఆ ముక్కు భాగాన్ని మనం నామాన్ని తగిలించి ఈ కింద భాగంలో డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుందండి. శివుడు ఆజ్ఞ లేనిదే సీమ కూడా కొట్టదన్నట్టు దేవుని ఆజ్ఞ లేనిదే మనం ఏది చేయలేము. అలాగే స్వామివారి ఆజ్ఞ కూడా ఉండాలి మనం డ్రాయింగ్ చేయాలంటే. చాలా సింపుల్గా నేను ఫేస్ డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను. ఈ ఫేస్ డ్రాయింగ్ అనేది వెంకటేశ్వర స్వామిదే కాకుండా మీరు ఏ డ్రాయింగ్ అయినా చాలా సింపుల్గా డ్రాయింగ్ చేయొచ్చు. చూడండి, చాలా సింపుల్గా మనం వెంకటేశ్వర స్వామి సగభాగాన్ని అయితే డ్రాయింగ్ చేసుకున్నాం. ఇప్పుడు స్వామివారి కళ్ళ డ్రాయింగ్ని చేసుకుందాం. స్వామివారి కళ్ళు ఎప్పుడు సగభాగం మూసుకొని ఉంటాయండి నామాలతో. ఈ విధంగా నేను స్వామివారి కళ్ళ భాగాన్ని అయితే డ్రాయింగ్ చేసుకున్నాను. అలాగే కనుబొమ్మలు కూడా డ్రాయింగ్ చేసుకున్నాను. అటువైపు కూడా సేమ్ ఇలానే మీరు డ్రాయింగ్ చేసుకోండి.
వెంకీతో పూర్తిగా మనం Venkateswara Swamy drawing అయితే పూర్తి చేయలేదు, 90% అయితే మనం పూర్తి చేసాం. ఇప్పుడు మనం శంఖం ఒకటి అడిషనల్గా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా మందికి శంఖం డ్రాయింగ్ కూడా వేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. నేను చాలా సింపుల్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. కొబ్బరికాయ మాదిరిగా మనం ఈ విధంగా లేఅవుట్ చేసుకుందాం. కొబ్బరికాయని చూస్తుంటారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా లేఅవుట్ చేసేయండి. చాలా సింపుల్గా దాంతో మనం శంఖం డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో కొన్ని ఈ విధంగా లైన్స్ వేసుకుందాం. శంఖం మన వైపు తిరిగి ఉన్నట్టు కనిపిస్తుంటుంది ఈ విధంగా లైన్స్ వేసుకుంటే. చాలా శంఖాలు చూస్తుంటారు మీరు డ్రాయింగ్స్లో, యూట్యూబ్లో. ఇది ఫస్ట్ టైం మీరు చూస్తుంటారు ఈ విధమైన శంఖం. చాలా సింపుల్గా మరియు అందంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. దీనిపైన కూడా టాప్లో మనం ఇంకొక చిన్న శంఖం మాదిరి ఈ డిజైన్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్స్ట్రా డిజైన్స్ పెట్టద్దు, ఇలా సింపుల్గా వదిలేస్తేనే మనకి డ్రాయింగ్ చాలా అందంగా మరియు నీట్గా కనిపిస్తుంది. ఫైనల్గా మనం వెంకీతో ఈ విధంగా డ్రాయింగ్ చేసుకున్నాం. మిగిలింది ఏంటంటే స్వామివారి కంఠాభరణాలు. చాలా సింపుల్గా నేను డ్రాయింగ్ చేసి చూపిస్తాను. నేను సింపుల్గా యూ పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక లేయర్లో కూడా యూ పెట్టుకోండి. లేఅవుట్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి డ్రాయింగ్ చాలా అందంగా మరియు నీట్గా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పువ్వు రెక్కల మాదిరిగా ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా మరియు అందంగా కనిపిస్తాయి ఇటువంటి డిజైన్స్. హెవీ డిజైన్స్ ఏంటంటే కొన్ని డ్రాయింగ్స్ పెన్సిల్తో వేస్తే మనకి నీట్గా కనిపిస్తాయి. చాక్ పీస్లో కానీ కలర్స్లో కానీ వేస్తే మనకి ఇలా లేఅవుట్స్ ఉంటే డ్రాయింగ్ అందంగా కనిపిస్తుంది. ఈ చక్రంలో చూసుకుంటే ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ని మనం స్వామివారి కంఠాభరణాలు కూడా డ్రాయింగ్ చేసుకుందాం. సింపుల్గా మరియు అందంగా కనిపించే ప్రాసెస్ అంటే ఇవే. చూడండి, చాలా సింపుల్గా Venkateswara swamy కంఠాభరణం అయితే మనం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మిగిలిన భాగాన్ని ఇక్కడ కూడా చిన్న శంఖం మాదిరిగా డ్రాయింగ్ చేసుకుందాం. చూడడానికి అందంగా మరియు కొంచెం లార్జ్గా కనిపిస్తుంటుంది Venkateswara swamy ఫేస్. అంటే మీరు హాఫ్ ఫేస్ విగ్రహాలు చూసి ఉంటారు, చిన్న చిన్న తిరుపతిలో ఉంటే మనకు దొరుకుతాయి చిన్న చిన్నవి హాఫ్తో ఉంటాయి వెంకటేశ్వర స్వామిది. సేమ్ ఆ విధంగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఎలా తీసుకున్నామో అక్కడ కూడా సేమ్ అలానే డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్లో ఎవరైనా వెంకీ ఉంటే వాళ్ళకి వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, వెంకీ పేరుతో మనం Venkateswara Swamy drawing అయితే చేసుకున్నాం. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.